హైదరాబాద్ నగరానికి సమీపంలో ఒక కొత్త ఆధ్యాత్మిక ప్రపంచం నిర్మించబడిందని మీకు తెలుసా? ప్రతిరోజు వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి దర్శించుకుంటారు. వెంకటేశ్వర స్వామి ఆలయాలు మన దేశంలో ఎన్నో ఉన్నాయి. కానీ ఈ ఆలయానికి ఉన్న మహినత్వం అయితే వేరు. స్వర్ణగిరి వెంకటేశ్వర దేవాలయం పేరు వింటేనే మనకు గుర్తొచ్చేది స్వర్ణగిరి. అవును, స్వర్ణం అంటే బంగారం. ఈ ఆలయం నిజంగానే ఆ పేరు అర్హతని సంపాదించుకుంది. ఎందుకంటే అన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి మరీ ఈ ఆలయాన్ని కన్స్ట్రక్ట్ చేశారు. హైదరాబాద్లోనే ఎత్తైన గోపురం ఇది. ఈ టెంపుల్ ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో ఉందో మీకు తెలుసా? ఇన్ని విశిష్టతలు కలిగి ఉన్న ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారో తెలుసా? ఈ ఆలయంలో స్పెషల్ పూజ గురించి, ఈ దగ్గరలో చూడాల్సిన మరికొన్ని ప్లేసెస్ గురించి, ఇక్కడికి ఎలా చేరుకోవాలి, హైదరాబాద్ నుంచి ఎంత డిస్టెన్స్, ఈ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నాను. మరి ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామా? స్కిప్ చేయకుండా మీరు కూడా లాస్ట్ వరకు చూసినట్టయితే ఈ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కూడా ఈ టెంపుల్కి వెళ్ళేటప్పుడు బాగా హెల్ప్ అవుతుంది. రీసెంట్గా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన టెంపుల్ ఏదైనా ఉందంటే అది Swarnagiri Temple. ఈ టెంపుల్ వీడియోస్, రీల్స్ ఇవి చూసినట్టయితే ఎవరైనా మంత్రముగ్ధులు అవ్వాల్సిందే. ఎందుకంటే అంత బాగుంటుంది ఈ టెంపుల్. మీరు కూడా చూస్తున్నారు కదా. మేమైతే షేక్పేట నుంచి మా ఫాదర్, మదర్ అందరం కలిసి ఈ టెంపుల్కి దాదాపు 47 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి మరి భువనగిరిలోని మనేపల్లి హిల్స్ పైకి వెళ్తున్న ఈ దేవస్థానం కనిపించింది. మార్గమంతా మంచి గ్రీనరీ వ్యూస్, కొండదారులు మరియు హైవే పై డ్రైవ్ చాలా బాగుంది. ఈ గుట్ట మీదకి చేరిన తర్వాత స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం అనే పెద్ద గోపురం మీద రాసి ఉంటుంది. ఈ టెంపుల్ ఎంట్రన్స్ లోనే పెద్ద స్వామివారి పాదాలని మనం చూడవచ్చు. ఇక్కడే భక్తులు చాలా ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకొని ఇక్కడ నుంచి స్టెప్స్ ఎక్కి, అవి కూడా 108 స్టెప్స్ ఎక్కినట్టయితే స్వామివారి దరికి చేరుతాం. ఇక్కడ నుంచి వెళ్ళడానికి రెండు మార్గాలు ఉన్నాయి, స్టెప్స్ అలానే రోడ్ రూట్ కూడా ఉంది. వయసు పైబడిన వారికి, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ హ్యాండిక్యాప్స్ కి ఈ రోడ్ మార్గం చాలా బెనిఫిషియల్. స్టెప్స్ అయితే చాలా చిన్నగా ఉంటాయి, అది కూడా ఈజీగా క్లైంబ్ చేయొచ్చు. ఈ వీడియోలో చూస్తున్న విధంగా ఒక్కొక్క నామాన్ని చెప్పుకుంటూ ఒక్కొక్క స్టెప్ ఎక్కినట్టయితే 108 గోవింద నామాలు, 108 స్టెప్స్ ఎక్కడం వినడానికే చాలా బాగుంది కదా.
ఈ ఎక్స్పీరియన్స్ని అయితే మేము చేసాం, మీరు కూడా మిస్ అవ్వకండి. నిజంగా ఇదొక అద్భుతమైన నిర్మాణం అని చెప్పుకోవాలి. ఈ టెంపుల్కి మీరు చేరుకోవాలంటే చాలా మార్గాలు ఉన్నాయి. ఆల్మోస్ట్ 47 to 50 kilometres ఉంటుంది హైదరాబాద్ నుంచి ఈ టెంపుల్కి. కార్లో కొని మీరు వచ్చినట్టయితే ఫాస్టెస్ట్ అండ్ ఈజియెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవాలి. NH 163లో స్మూత్ హైవే డ్రైవ్ అనమాట. మేమైతే కార్లో వచ్చాం కాబట్టి జస్ట్ 1.5 అవర్లో రీచ్ అయిపోయాం. కాస్ట్ అయితే ఓన్ కార్ అయితే 500 నుంచి 700 వరకు ఫ్యూయల్ రౌండ్ ట్రిప్కి అవుతుంది. క్యాబ్ సర్వీసెస్ బుక్ చేసుకోవచ్చు. ఓలా, ఊబర్ 2000 నుంచి 2500 వరకు ఛార్జ్ చేస్తారు. అలా కాకుండా ప్రైవేట్ డ్రైవ్ లేదా రెంటల్ కార్స్ తీసుకున్నట్టయితే 2500 నుంచి 3000 ఉంటుంది. పార్కింగ్ అయితే టెంపుల్లో అవైలబుల్, ఫ్రీ ఆఫ్ సర్వీస్. ఈ స్టెప్స్ అన్ని ఎక్కువ వచ్చేసరికి ఇక్కడ పక్కనే టికెట్ కౌంటర్ కనిపిస్తుంది కదా, ఇక్కడ అయితే టికెట్స్ తీసుకోవచ్చు. 50 నుంచి 300 వరకు టికెట్ రేంజెస్ ఉంటాయి. మీరు లైన్ని స్కిప్ చేయాలనుకున్నట్టయితే టికెట్ తీసి ఫాస్ట్గా వెళ్ళొచ్చు. బట్ టెంపుల్లోకి మాత్రం ఫ్రీ ఎంట్రీ కూడా ఉంది. Choice is yours. అలానే ట్రైన్లో వచ్చినట్టయితే nearest railway station Bhuvanagiri, just 5 to 6 kilometres temple నుంచి. అండ్ ఈ ట్రైన్ గురించి మాట్లాడుకున్నట్టయితే సికింద్రాబాద్, కాచిగూడ, మౌలాలి నుంచి డైరెక్ట్గా భువనగిరికి ప్యాసింజర్ ట్రైన్లు కూడా ఉంటాయి. ఎవ్రీ 1 or 2 అవర్స్కి ట్రైన్ దొరుకుతుంది. ట్రావెల్ టైం అయితే జస్ట్ 1 అవర్. మీరు జనరల్ టికెట్ తీసుకుంటే 20 to 40 rupees. అదే ఎక్స్ప్రెస్ టికెట్ తీసుకున్నట్టయితే 60 to 100 rupees ఉంటుంది. డైరెక్ట్గా ఇక్కడ నుంచి ఆటో రిక్షా మీరు మాట్లాడుకున్న ఒక 100 150 రూపీస్ ఛార్జ్ చేసి డైరెక్ట్గా టెంపుల్లో మీకు డ్రాప్ చేస్తారు. టోటల్ కాస్ట్ అయితే ట్రైన్కి అయితే ఒక 150 నుంచి 250 రూపీస్ అవుతుంది. అదే మీరు బస్సులో వచ్చినట్టయితే TSRTC bus services ఉన్నాయి. హైదరాబాద్ MGBS నుంచి భువనగిరికి బస్సెస్ ఉన్నాయి. ఫ్రీక్వెన్సీ అయితే ఎవ్రీ 30 to 45 minutes ఉంటాయి. ట్రావెల్ టైం మాత్రం చాలా ఎక్కువ, 1 hour 45 minutes. Ticket cost వచ్చి 100 నుంచి 120 రూపీస్ ఉంటుంది. భువనగిరి బస్ స్టాండ్లో డ్రాప్ చేస్తారు. అక్కడ నుంచి ఆటో పట్టుకొని మళ్ళీ రావాలి. ఒక 100 150 తీసుకుంటారు. లేదా 30-40 రూపీస్ ఇచ్చినట్టయితే షేర్ ఆటోలో కూడా రావచ్చు. బస్ అయితే కొంచెం long journey, but price wise అయితే చాలా తక్కువ. బైక్ మీద వచ్చినట్టయితే బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పుకోవాలి. కానీ కొంచెం లాంగ్ రైడ్ అవుతుంది. ట్రావెల్ టైం అయితే 1.5 అవర్ పడుతుంది ఖచ్చితంగా. ఫ్యూయల్ కాస్ట్ ఒక 200 నుంచి 300 ఉంటుంది. వీకెండ్లో రోడ్ ట్రిప్ వెళ్ళాలనుకుంటే, అది కూడా స్పిరిచువల్ ప్లేస్కి వెళ్ళాలనుకుంటే ఇది ఒక పర్ఫెక్ట్ ప్లేస్. మీరు హైదరాబాద్ నుంచి కాకుండా వేరే సిటీ నుంచి రావాలంటే నియరెస్ట్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. అక్కడ నుంచి టెంపుల్కి ఒక 80 కిలోమీటర్స్ ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా క్యాబ్లో రావడం బెటర్. లేదా మెట్రో యూస్ చేసి డైరెక్ట్గా ఉప్పల్కి, ఉప్పల్ నుంచి బస్ తీసుకున్నట్టయితే ఇది కూడా బడ్జెట్ రూట్ అవుతుంది. మొత్తానికి చాలా విధాలుగా మీరు ఈ టెంపుల్ని హ్యాపీగా రీచ్ అవ్వచ్చు. మీకు ఏది కన్వీనియంటో మీరే డిసైడ్ అయ్యి బెస్ట్ రూట్ని సెలెక్ట్ చేసుకోండి.
ఈ 22 ఎకరాల విస్తీర్ణమైన దేవాలయం వెంకటేశ్వర స్వామికి అంకితమైనది. దీని ప్రధాన ఆకర్షణ 108 అడుగుల ఎత్తైన గోపురం మరియు 12 అడుగుల ఎత్తైన ప్రధాన విగ్రహం. ఇది తెలంగాణలోనే అతిపెద్ద వెంకటేశ్వర విగ్రహం అని చెప్తున్నారు ఇక్కడ భక్తులంతా. ఈ ఆలయం మన్నేపల్లి ఫ్యామిలీ వారు 2024లో నిర్మించారు. దీని నిర్మాణం ఖర్చు తెలిస్తే మీరు షాక్ అవుతారు. సుమారు 500 కోట్ల వరకు అయ్యిందంట. మన్నేపల్లి కుటుంబం శ్రీ మన్నేపల్లి రామారావు గారు ప్రారంభించి ఆయన కుమారులు మురళీకృష్ణ మరియు గోపీకృష్ణ గారు దీన్ని పూర్తి చేశారు. ఈ దేవాలయానికి మార్గదర్శకత్వంగా చిన్న జీయర్ స్వామి వారి పీఠకం అప్పగించారు. ఈ ఆలయం పూర్తిగా ద్రవిడ శైలి ఆర్కిటెక్చర్తో ఉంటుంది. ప్రతి గోపురం మీద సున్నితమైన శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. ఇక్కడ 4 ప్రధాన గోపురాలు ఉంటాయి. ప్రతి ఒక్కటి చాలా దివ్యంగా కనిపిస్తుంది. ప్రవేశ ద్వారం దాటిన వెంటనే పెద్ద పుష్కరిణి ఉంటుంది. మధ్యలో ఉన్న అనంత పద్మనాభ స్వామి రూపంలో ఉన్న విగ్రహం అయితే మెయిన్ అట్రాక్షన్ అని చెప్పుకోవాలి. ఈ ఆలయం ఒక మినీ తిరుపతి అని చాలా మంది చెప్పుకుంటారు. ఇక్కడ చేసే సేవలు, పూజలు అన్ని తిరుపతిని తలపిస్తాయి. ఉదయం సుప్రభాత సేవ, సాయంత్రం దీపాలంకరణ సేవ, కళ్యాణోత్సవం వరకు ఇక్కడ అన్నీ జరుగుతాయి. ఇక్కడ వాతావరణం చూస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. గుట్ట మీద ఉండడంతో కూల్ బ్రీజ్, పక్షుల కిలకిల నిజంగా మనసు ప్రశాంతం అవుతుంది ఇక్కడైతే. ఇక్కడ శ్రీవారి విద్య, ఆరోగ్య అన్నపూర్ణ ట్రస్ట్ ద్వారా ప్రతిరోజు 4000 మందికి ఉచిత అన్నప్రసాదం అందిస్తారు. మరి ఆహారం అంటే జీవం అనే నమ్మకం మీద ఈ సేవ చేస్తుంటారు. అలాగే శ్రీవారి సేవా ట్రస్ట్ ద్వారా పేదలకి మెడికల్ కిట్స్, స్కూల్ ఫీజులు, ఓల్డ్ ఏజ్ హోములకి దుస్తులు, ఆసుపత్రులకు పండ్లు అన్నీ అందిస్తారు. ఇది కేవలం దేవాలయం మాత్రం కాదు, సమాజానికి స్ఫూర్తినిచ్చే ఒక ప్లేస్ అని చెప్పుకోవాలి. ఇక్కడ ప్రవేశం ఉచితం, కానీ ప్రత్యేక దర్శనాల కోసం టికెట్ అందుబాటులో ఉంటాయి. సుప్రభాత సేవ 500, సహస్ర దీపాలంకరణ 500, విశేష కళ్యాణ పూజ 51,000, కుంకుమార్చన, అర్చన సేవలు 100 నుంచి 300 వరకు ఉంటాయి. దీని టైమింగ్స్ ఉదయం 5 నుంచి రాత్రి 9 గంటల వరకు. అలానే రోజువారీ సేవా టైమింగ్స్ ఇలా ఉంటాయి. ఉదయం 5 గంటల నుంచి 5:30 వరకు సుప్రభాత సేవ, సేవా భక్తులకు మాత్రమే ప్రవేశం. 5:30 నుంచి 5:45 వరకు సాధారణ దర్శనానికి ప్రవేశం. 5:45 నుంచి 7 గంటల వరకు నిత్య ఆరాధన సేవాకాలం, అన్ని దర్శనాలు మూసివేయబడతాయి. 7 నుంచి 7:30 వరకు సహస్రనామ అర్చన, అన్ని దర్శనాలకి ప్రవేశం. 7:30 నుంచి 8 గంటల వరకు శ్రీవారి నైవేద్యం, అన్ని దర్శనాలు మూసివేయబడతాయి. 8 నుంచి 12 వరకు ఆలయం తెరిచి ఉంటుంది, అన్ని దర్శనాలు తెరిచి ఉంటాయి. 12 నుంచి 12:30 వరకు తీర్థ సేవ, 12:30 నుంచి 1 గంట వరకు దర్శనం మరియు ఇతర సేవలకు ప్రవేశం. 1 గంట నుంచి 2 గంటల వరకు అయితే సర్వదర్శనం అర్చన. 2 నుంచి 6:30 వరకు ఆలయం తెరిచి ఉంటుంది. భక్తులందరూ విచ్చేసి చూడొచ్చు ఈ టైంలో. 6:30 నుంచి 7 వరకు శీఘ్ర దర్శనం, సువర్ణ పుష్ప అర్చన కూడా ఈ టైంలోనే జరుగుతుంది. 7 నుంచి 8:30 వరకు దాతల దర్శనం, వేద ఆశీర్వచనం జరుగుతుంది. 8:30 నుంచి 9 వరకు శ్రీవారి నైవేద్యం, అన్ని దర్శనాలు మూసివేయబడతాయి ఈ సమయంలో. 9 గంటలకి తీర్థ ప్రసాదం, 9 తర్వాత ఆలయం మూసివేయబడుతుంది. ఇంత పద్ధతిగా డైలీ షెడ్యూల్ నిర్వహించే దేవాలయాలు చాలా అరుదుగా ఉంటాయి. ఇది నిజంగా తిరుమల స్థాయిలోని డిసిప్లిన్ మరియు ఆర్గనైజేషన్కి సమానం. ఇక్కడ దీపారాధన చేయాలన్నా ఇక్కడ దీపాలు రెడీమేడ్గా అవైలబుల్గా ఉంటాయి. ఒక్కొక్క దీపం 50 రూపీస్. టెంపుల్ లోపలికి క్యాష్ తీసుకువెళ్ళడం చాలా ఉత్తమం, ఎందుకంటే కొన్ని చోట్ల డిజిటల్ పేమెంట్స్ యాక్సెప్ట్ చేయరు. ఈ దేవాలయంలో విష్ణుమూర్తి నీటి మీద తేలుతూ ఉంటారంటే నమ్ముతారా? కానీ మీరు నమ్మాల్సిందే ఈ వీడియో చూసినట్టయితే. తెలంగాణలో ఇది ఒక అద్భుతమైన ఆలయం అని చెప్పుకోవాలి. ఈ ఆలయంలో ఉన్న తేలుతూ ఉన్న విష్ణుమూర్తి విగ్రహాన్ని ఖచ్చితంగా ఒక్కసారైనా చూడాల్సిందే. ఈ విగ్రహం సాధారణమైన విగ్రహం కాదు. విష్ణుమూర్తి శేషనాగుపై విశ్రాంతిగా ఉన్న రూపం ఒక చిన్న కొలంలో నీటి మీద తేలుతూ కనిపిస్తుంది. ఎంత చూసినా అద్భుతం అనిపిస్తుంది. ఈ విగ్రహం చుట్టూ ఉన్న నిర్మాణం కూడా చాలా శ్రద్ధగా శిల్పకళతో తీర్చిదిద్దారు. ఇది ఎందుకు స్పెషల్ అంటే ఫ్లోటింగ్ ఐడియల్ కాన్సెప్ట్తో భారతదేశంలో చాలా రేర్గా ఉన్నాయి. కొన్ని స్పెషల్ అకేషన్స్లో సాయంత్రం సమయంలో ఇక్కడ లైటింగ్ ప్లస్ దియా సెరమనీ జరుగుతుంది. వందలాది దీపాలు వెలిగించగా నీటి మీద తేలాడుతున్న విష్ణుమూర్తి విగ్రహం మీద ఆ వెలుతురు పడుతూ ఒక మెస్మరైజింగ్ డివైన్ వ్యూలా అనిపిస్తుంది. చాలా మంది దీన్ని మస్ట్ విజిట్ టెంపుల్ అని అంటారు. అండ్ ముందుగా చెప్పినట్టు ఈ పుష్కరిణిలో ఉన్న ఈ విగ్రహం మాత్రం ఈ టెంపుల్కే హైలైట్ అని చెప్పుకోవాలి. లోపల లక్ష్మీదేవి, హనుమంతుడు, నరసింహస్వామి వంటి విగ్రహాల్ని ఇక్కడ చూడొచ్చు. మొత్తం ఈ కొలను చూస్తూ అలా ఉండిపోవచ్చు, అంత బాగుంటుంది ఈ కొలను అయితే. మీరు టెంపుల్కి వెళ్ళినట్టయితే ఈ కొలను మాత్రం మిస్ అవ్వకూడదు, అంత బాగుంటుంది. ఇది సాధారణమైన దేవాలయం కాదు, ఇది ఒక అద్భుతానికి సాక్ష్యంగా నిర్మించబడిన ఆలయం. ఇక్కడ కథ వినగానే మీరు కూడా ఆశ్చర్యపోతారు. స్వర్ణగిరి అంటే లిటరల్లీ గోల్డెన్ హిల్ అని అర్థం. ఈ ఆలయం 2018లో ప్రారంభమై 2024లో పూర్తయింది. దీన్ని మన్నేపల్లి కుటుంబం తమ కృతజ్ఞతకి సూచకంగా నిర్మించారు. 2016లో జరిగిన ఒక ఘోరమైన ప్రమాదంలో శ్రీమతి విజయలక్ష్మి గారు ఎస్కలేటర్ నుంచి పడిపోయి కోమాలోకి వెళ్లారు. డాక్టర్లు ఆశలు వదిలేసే సమయంలో తిరుపతి నుంచి తెచ్చిన ఒక తీర్థం ఇచ్చాక అద్భుతంగా ఆమె కోలుకుంది. ఈ దివ్యమైన సంఘటనకి ధన్యవాదంగా కుటుంబం స్వయంగా తమ స్థలంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడ ప్రధాన దేవుడు 12 అడుగుల ఎత్తులో శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం కనిపిస్తుంది. ఆయన ప్రతిమని చూసిన క్షణంలో ఆ భక్తి స్పృహ కలుగుతుంది. ఈ ఆలయం సముదాయంలో పద్మావతి అమ్మవారు, ఆంజనేయ స్వామి, వినాయకుడు, వాసవిమాత ఆలయాలు కూడా మీరు చూడొచ్చు. దీని ఆర్కిటెక్చర్ పూర్తిగా ద్రవిడ శైలిలో ఉంటుంది. తిరుమల తిరుపతి ఆలయాన్ని పోలి ఉంటుంది.
గోల్డ్ ప్లేటెడ్ గోపురాలు, సూక్ష్మమైన శిల్పకళ ఇవన్నీ కలిసి ఈ ఆలయాన్ని తెలంగాణలోనే అద్భుతమైన స్పిరిచువల్ డెస్టినేషన్గా మార్చాయి. ఒక అద్భుతం నుంచి పుట్టిన ఈ ఆలయం ఇప్పుడు వేలాది మంది భక్తులకి ఆధ్యాత్మిక శాంతిని నిలయంగా మారింది. నెక్స్ట్ టైం మీరు హైదరాబాద్ వెళ్ళినట్టయితే ఈ స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని తప్పకుండా దర్శించండి. అలానే ఈ వీడియోలో చూపించిన విధంగా ఇక్కడ ఉన్న హనుమాన్ మండపం కూడా చాలా ప్రత్యేకమైనది. 120 అడుగుల ఎత్తుతో అందులో ఉన్న 40 అడుగుల ఏకశిలా హనుమాన్ విగ్రహం చూడడానికి ఒక అద్భుతమైన కట్టడం. ఇంత పెద్ద ఏకశిలా విగ్రహం చూడడం చాలా అరుదు. నేను వెళ్ళేటప్పటికైతే ఈ విగ్రహం తయారీలో ఉంది. అండ్ మీరు ఈ వీడియో చూస్తున్న సమయానికి ఈ విగ్రహం అయితే రెడీగా ఉంటుంది. మరి ఇంకో ప్రత్యేకత ఏంటో తెలుసా? ఇక్కడ ఉన్న కంస గంట దాదాపు 1.5 టన్నుల బరువు ఉంటుంది. ఇది భారతదేశంలో రెండవ అతిపెద్ద గంట. సాయంత్రం వేళలో లైట్లతో మెరిసే జలనారాయణ స్వామి సన్నిధి, నీటిలో ప్రతిబింబించే స్వామివారి విగ్రహం ఒక దివ్య దృశ్యం. ఇది తప్పకుండా చూడాల్సిన ఆలయ విశేషం. ఆలయంలో పద్మావతి అమ్మవారు, గరుడల్వార స్తంభం, కార్యసిద్ధ హనుమాన్ సన్నిధి, గణేష్ దేవాలయం, లక్ష్మీ నరసింహ మండపం ఇలా ఎన్నో దేవతల సన్నిధులు కనిపిస్తాయి. మహామండపం, కళ్యాణ మండపం, యాగశాల ఇవన్నీ మతపరమైన వేడుకల కోసం ప్రత్యేకంగా నిర్మించబడింది. ఇక్కడ స్పెషల్గా జరిగే ఉత్సవాలు కూడా అంతే వైభవంగా ఉంటాయి. ప్రతి సంవత్సరం జరిగే బ్రహ్మోత్సవాలు, గరుడ సేవ, తిరుకల్యాణోత్సవం, జ్యేష్ఠాభిషేకం, చిత్రపురాణం, వైకుంఠ ఏకాదశి, తెప్పోత్సవం ఇవన్నీ భక్తులకి కన్నుల పండుగగా జరుగుతాయి. సెప్టెంబర్, అక్టోబర్లో జరిగే శ్రీ వెంకటేశ్వర బ్రహ్మోత్సవం అత్యంత ప్రధానమైనది. దీన్ని మీరు ఖచ్చితంగా తిలకించాల్సిందే. మీరు ఈ దర్శనంకి వచ్చినట్టయితే దగ్గరలో భువనగిరి కోట, భువనగిరి లేక్, కొలనుపాక జైన్ దేవాలయం మరియు సురేంద్రపురి మ్యూజియం కూడా తప్పకుండా చూడొచ్చు. సురేంద్రపురి మ్యూజియం మాత్రం మిస్ అవ్వకూడదు, చాలా బాగుంటుంది. ఒక్కరోజు ప్లాన్లో ఈ 4 ప్లేసెస్ని కవర్ చేయొచ్చు. హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గం లేదా కార్లో వచ్చినట్టయితే 1.5 గంట సమయం పడుతుంది. గూగుల్ మ్యాప్లో Swarnagiri Temple భువనగిరి అని సెర్చ్ చేస్తే చాలు, నేరుగా ఈ టెంపుల్కి చేరుకోవచ్చు. గూగుల్ మ్యాప్ లింక్ని కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో యాడ్ చేస్తాను. గుట్టపైకి వెళ్ళే రోడ్డు బాగానే ఉంటుంది, కానీ వీకెండ్స్లో కాస్త ట్రాఫిక్ ఉంటుంది. పార్కింగ్ కూడా అందుబాటులో ఉంటుంది. వీల్ చైర్ యాక్సెస్ కూడా ఉంది ఈ టెంపుల్ దగ్గర. ఈ ఆలయం సందర్శించడానికి ఉత్తమ సమయం వర్షాకాలం మరియు శీతాకాలం. వర్షాల తర్వాత చుట్టూ పచ్చదనంతో విరజిమ్ముతుంది. నిజంగా స్వర్గంలా కనిపిస్తుంది. ఇది కేవలం దేవాలయం కాదు, విశ్వాసంతో నిర్మించిన ఒక అద్భుతం. 500 కోట్ల బడ్జెట్, 22 ఎకరాల విస్తీర్ణం మరియు తెలంగాణలో అతిపెద్ద వెంకటేశ్వర స్వామి విగ్రహం. ఇదే మన Swarnagiri Temple. టెంపుల్లోకి మొబైల్ అలౌ లేదు, అందుకే మెయిన్ విగ్రహాన్ని ఈ వీడియోలో చూపించలేకపోయాను. అలానే ఈ టెంపుల్లో మొబైల్ భద్రపరచుకోవడానికి కౌంటర్స్ టెంపుల్ లోపలే ఉంటాయి. అలానే పాదరక్షలు, బ్యాగేజెస్ విడవడానికి టెంపుల్ బయటే కొన్ని ప్లేసెస్ కనిపిస్తాయి. ఇవన్నీ ప్రైవేట్ సర్వీసెస్.
ఇవి కూడా టెంపుల్ ప్రొవైడ్ చేస్తే ఇంకా బాగుండేది. స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి ఆలయం ఇది కేవలం రాతితో చేసిన గోపురాలు కాదు, భక్తితో చెక్కిన ఒక అద్భుతం. ఇక్కడ ప్రతి అడుగు మనసుకి శాంతి, హృదయానికి భక్తి నింపుతుంది. మీరు ఒక్కసారి ఇక్కడికి వస్తే తిరిగి వెళ్ళేటప్పుడు ఈ ఆధ్యాత్మిక వైభవం మీతో ఉంటుంది. స్వర్ణగిరి అంటే భక్తి, అద్భుతం, ఆర్కిటెక్చర్ కలిసిన ఒక మిరాకిల్. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఈ దివ్యక్షేత్రం తెలంగాణకే గర్వంగా నిలుస్తుంది. ఇది చూడకపోతే మీరు ఒక అద్భుతాన్ని మిస్ అయినట్టే. ఈ Swarnagiri Temple తెలంగాణలో ఎంత మమేకమైందంటే వినాయక చవితి ఉత్సవాల్లో కూడా బాలాపూర్ గణేష్ విగ్రహాన్ని ఈ Swarnagiri Temple సెటప్తో చేసి మన ముందుకు తెచ్చారు బాలాపూర్ గణేష్ యువత. ఆ మండపం గురించి సపరేట్ వీడియో ఉంది. ఆ వీడియోని కూడా మన ఛానల్లో ఉంది, ఖచ్చితంగా దాన్ని వాచ్ చేయండి. అలాగే దుర్గామాత ఉత్సవాల్లో సికింద్రాబాద్లో కూడా ఈ స్వర్ణగిరి సెటప్ని చాలా గ్రాండ్గా సెటప్ చేశారు. దాని ఖర్చు అయితే 1.5 కోట్లంట. ఒక్కసారి ఆ మండపాన్ని కూడా ఖచ్చితంగా మీరు చూడాలి. ఆ వీడియో మన ఛానల్లో ఉంది, దాన్ని ఖచ్చితంగా వాచ్ చేయండి. శ్రీ చిన్నజీయర్ స్వామీజీ ఆధ్వర్యంలో నిర్మించిన ఈ టెంపుల్ ఎంత బాగుంటుందో, అలానే స్టాచ్యూ ఆఫ్ ఈక్విటీ అది కూడా అంతే బాగుంటుంది. మీరు దాన్ని కూడా సందర్శించాలంటే మన ఛానల్లో ఉన్న వీడియోని ఖచ్చితంగా చూడండి. ఈ డీటెయిల్ వీడియోలో ఈ టెంపుల్ యొక్క హిస్టరీ, గొప్పతనం అన్ని డీటెయిల్స్ అయితే చాలా క్లియర్గా చెప్పాను. ఈ వీడియో చేయడానికి నాకైతే చాలా సమయం పట్టింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెన్షన్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.